Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రూల్స్ అనేది అమలు కాబోతున్నాయండి. అనగా మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుండి అయితే కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనకు కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు అయితే రాబోతున్నట్టుగా ఇక్కడైతే ఇచ్చారు. అలాగే ఆ మార్పులు ఏంటి, దానికి సంబంధించి మీకు తెలియజేస్తాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్డుతో అద్దె చెల్లింపులపై రివార్డ్ పాయింట్లు నిలిచిపోనున్నాయి. అలాగే ఐసిఐసిఐ కార్డులో లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలలు కనీసం 35,000 రూపాయలు, ఎస్ బ్యాంకులో మనకు కార్డుపై 10,000 రూపాయలు ఖర్చు చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. అలాగే AXIS access card reward పాయింట్లు ఇవ్వబోమని చెప్పేసి తెలిపింది. ఇక్కడ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే కనుక 3 నెలల్లో 50,000 రూపాయలు అయితే ఖర్చు చేయాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి, అలాగే ఐసిఐసికి సంబంధించి, యాక్సెస్కి సంబంధించి మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఈ కొత్త రూల్స్ అనేది అమలు కాబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. సో మనకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ మీకు తెలుసుకోవాలంటే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా యాక్టివేషన్ చేసుకుంటే కనుక నేను పెట్టినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ కొత్త రూల్స్కి సంబంధించి షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.